ఆఫీసర్ల ఫెయిల్యూర్, ప్రజలకు అవగాహన కలిగించడంలో వైఫల్యం, ఆందోళనను సరిగ్గా డీల్ చేయలేదు. జిహెచ్ఎంసీ ఎంఏడిఈ అధికారులపై అసంతృప్తి, మూసీ ఒడ్డున రెడ్ మార్కులతో గందరగోళం, పలువురు ఆఫీసర్ల తీరు వల్లే సర్కార్కు చెడ్డ పేరు, ఆఫీసర్ల అధికార పార్టీ లీడర్ల అభిప్రాయం. మూసీ మార్కింగ్ కు ముందు నో ప్రాసెస్. ముందు మీకు సిగ్గుండాలి. కేసీఆర్ ఏదైనా పథకం పెట్టే ముందు ఒక వారం పది రోజుల ముందు ఏం చేసేది అంటే ముందు ఎమ్మెల్యేలను మొత్తం సమావేశం ఏర్పాటు చేసేది. ఏం చేసేది? గల్లీ గల్లీకి బొర్రి, దీని ప్రాధాన్యత ఏందో చెప్పుర్రి, దీని ప్రాముఖ్యత ఏందో చెప్పుర్రి. ఆయన చిన్నది చేసినా కొండంతగా చూపించేది దాన్ని. బస్తీలకు పోయి హైదరాబాద్లో బస్తీలకు పోయి చెప్పిండ్రు కాళేశ్వరం ప్రాముఖ్యత, డబుల్ బెడ్రూమ్ల ప్రాముఖ్యత, మిషన్ భగీరథ ప్రాముఖ్యత. ముందు ఏం చేసిండ్రు అంటే ఒక ప్రా ఒక తెలివని కొత్త ప్రాజెక్ట్ ముందటేసుకున్నప్పుడు ప్రజల నుండి వ్యతిరేకత వస్తుంది. దానికంటే ముందు ఏం చేయాలి? ఆ ఎమ్మెల్యేలను ప్రజల దగ్గరికి పంపించి, ఆ నియోజకవర్గ ప్రజల దగ్గర నుంచి పంపించి, ఇది అది కాదురా, మీ జీవితం నాశనమేం కాదు, ఇది పోతే ఇది ఇస్తున్నాం అని ముందు వాళ్ళను మానసికంగా ప్రిపేర్ చేయాలి. ఆ ప్రిపేర్ చేయడంలో వీళ్ళు ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయి ఏమంటారు, వీళ్ళే అన్నారు పోయి పోయి ఎఫ్టీ ఎఫ్టీఎల్ అని పెట్టుకోరి మార్కులు అని చెప్పిండ్రు. మీరు చెప్పినాక వాళ్ళు పోకపోతే వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా? మీరే ఉసిగొల్పిండ్రు, వాళ్ళు పోయి పెట్టినాక తప్పు వాళ్ళదే అంటాను. మీ ఎమ్మెల్యే వాళ్ళని పోయి కనబడ్డాడు ఆ మూసినా దగ్గర? ఒక్క ఎమ్మెల్యే అసలు ప్రజల దగ్గరికి పోయిలే ఇప్పటి వరకు. తన్నుతరని భయానికి ఇళ్ళ బండి దొంగలారా. మళ్ళీ ఇప్పుడు ఇది ఆఫీసర్ల ఫెయిల్యూర్ అని నెట్టేస్తాను. ఆఫీసర్లు ఫెయిల్ అయినంటే పైన ఉన్నోడు ఇంకా ఫెయిల్ అయినట్టు. ఎందుకంటే ఆఫీసర్లకు ఆ టాస్క్ ఇచ్చిందే మీరు, మీరు ఫెయిల్ అయిన్లు, వాళ్ళకంటే ముందు మీరు ఫెయిల్ అయిన్లు. సిగ్గుపోతుంది ఊకో. ఇంకా ఆఫీసర్ల మీద నెట్టేస్తాను. నిన్న అడ్డ అడ్డంగానేమో నిన్న రంగనాథ్ను బుక్ చేసిండు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ సర్కార్. వాళ్ళు ఇస్తేనే కదా ఈయన ఉరికింది. కనీసం ఈయనన్న ఏం చెప్పాలి, సార్ తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది సార్, పెన్లం పిల్లలు మొగడు వృద్ధురాలు అని లేకుండా, గర్భిణి అని లేకుండా మన బుల్డోజర్లకు ఎదురొచ్చి పడుకుంటాను సార్, ఒకరు గ్యాస్ నియమం మీద పోసుకున్నారు సార్, ఓ నిండు గర్భిణి బయట ఉన్నది సార్, ఓ పసిపిల్ల ప్లాకార్డు పట్టుకున్నది సార్, ఇవన్నీ చెప్పలే రంగనాథ్ గారు. ఎందుకంటే ఆఫీసర్ కాబట్టి చెప్పాలి ఆయన, సార్ చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది సార్, జరే కొంత చూసిపోదాం సార్ అని చెప్తే ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు మళ్ళీ రివ్యూ చేసుకుంది. ఇంటెలిజెన్స్ మొత్తం ముఖ్యమంత్రి గారికి రాంగ్ గైడెన్స్ ఇచ్చింది, ముఖ్యమంత్రి గారు ఇంటెలిజెన్స్కు రాంగ్ గైడెన్స్ ఇచ్చింది. ఒకరికొకరు దోబూచులాట ఆడి ఆఖరికి పరువు తీసుకున్నారు రాష్ట్ర సర్కారు పరువు. మళ్ళీ వచ్చి ఇప్పుడు ఆఫీసర్ల మీద నెట్టేసిండు.